అనేసి ఇదిగోండి, ఇది చాలా మెత్తగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా ప్రెస్ చేస్తే చూడండి. Hi friends, welcome to another video. ఏంటి మన చేతిలో పార బకెట్ అని చూస్తున్నారా? ఈరోజైతే మనం చేపలు పట్టడానికి అయితే వచ్చాము. ఆ చేపల మీద మనకు వాటర్లో అయితే ఉండదు. ఏమో చూస్తున్నాం బ్యాక్ సైడ్ అక్కడ అయితే ఉంటాయి అన్నమాట వాటర్. అవి చేపలు అయితే అవి మీకు ఇప్పుడు ఎలా తీసుకుంటామో అనేది మీకు చూపిస్తాను. ఆ ప్లేస్ అయితే ఉంటాయి కదా, ఆల్రెడీ మా మాయ వెళ్తున్నారు చేపలకు. వస్తే మా తమ్ముడిగా చూడండి, గాలం అయితే దొరికింది ఇక్కడ. గాలం ఆల్రెడీ వేసినట్టున్నారు ఎవరో. ఇదిగోండి, చూద్దాం. ఇంకా లోపలికి మొత్తం క్లీన్ చేసుకొని చెయ్యాలి. చూపిస్తాం ఎలా ఉంటుందో ఒకసారి. ఇది ఇక్కడ పెడేద్దాం ఈ గాలం అయితే. చూడండి, ముందుగా వెళ్తున్నా చూస్తా కదా, జాగ్రత్తగా నడాలి ఇక్కడ. చూసుకుంటూ వెళ్దాం ముందుకైతే. ఆల్రెడీ మా మాయలు అక్కడ క్లీన్ చేయడం స్టార్ట్ చేశారు. అక్కడ మా బామర్ది గాడును మా మాయ క్లీన్ చేయడం స్టార్ట్ చేసి చూడండి ఒకసారి. అయ్యో ఇదంతా ఉంది కదా, ఈ సైడ్ మొత్తం క్లీన్ చేసుకొని అప్పుడైతే పట్టడం స్టార్ట్ చేయాలి. చూద్దాం మరి ఎన్ని దొరుకుతాయి ఈ రోజుకి. ఒకసారి మొత్తం మనం కూడా క్లీన్ చేసి అప్పుడు మీకు చూపిస్తాం ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత. ఓకే, కనిపిస్తుంది కదా ఈ ఆకు, దీన్ని మా చారుకూర అంటారు. అంటే చామదుంపలు ఉంటాయి కదా, ఆ చామదుంపలకి పైన ఇవే ఉంటుంది పైన. యాక్చువల్లీ ఇవి మా కూర చేసుకుని తినడానికి బాగుంటుంది, కూర కూడా చేసుకోవచ్చు. అవి మీకు తర్వాత వీడియోలో చూపిస్తాము. చూడు, ఇదంతా క్లీన్ చేసే మా మాయలు. ముందుకెళ్ళి ఒకసారి ముందుకెళ్ళి చూద్దాం ఎలా ఉందో. చూస్తున్నాం, ముందుకు వెళ్తున్నాం. మరి చూసుకుంటూ రావాలి, దిగిపోతాం లేకపోతే. ఇదిగోండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అక్కడ వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అనేది మా మాయలు చూసే కదా, మా వాళ్ళు ఇలా డైవర్ట్ చేస్తున్నారు. ఇలా డైవర్ట్ చేసిన తర్వాత మనకు వాటర్ అనేది ఇటు సైడ్ వెళ్ళిపోతాయి కదా, ఇటు సైడ్ వెళ్ళిపోతే మనకు చేపలు అనేది ఇదిగోండి అటు సైడ్ ఉన్నాయి చూడొచ్చు. అక్కడ ఆ బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తుంది కదా, ఇదిగోండి ఆ ప్లేసుల్లో అయితే ఉన్నాయన్నమాట, ఆ ప్లేసుల్లోనే. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇక్కడ ఉంది కదా వాటర్, ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అనేది ఒక సైడ్కి ఇలా డైవర్ట్ చేసుకున్నాం అనుకోండి, మనకి వాటర్ అలా వెళ్ళిపోయి వాటర్ లెవెల్ తగ్గుతుంది కాబట్టి అటు సైడ్ తగ్గిన తర్వాత మనకైతే చేపలు కొంచెం ఈజీగా దొరుకుతాయి. ఇప్పుడు మా వాళ్ళైతే అదే చేస్తున్నారు. ఎందుకంటే వాటర్ అనేది డైవర్ట్ చేస్తున్నారు చూడండి ఒకసారి. చూడండి, మా వాళ్ళు తీయడం కూడా స్టార్ట్ చేస్తారు ఆల్రెడీ. ఇదంతా తీసిన తర్వాత ఇదిగోండి ఈ లెవెల్లో పంపిస్తున్నారు వాటర్ అయితే. ఇదిగోండి మా అయితే కష్టపడతాడు, మరి కష్టానికి ఎన్ని దొరుకుతాయి చూద్దాం ఒకసారి. చూడండి, అక్కడ నుంచి డైవర్ట్ చేసుకొని, అక్కడ నుంచి మా అక్కడ చిలుపుతున్నారు కదా, అక్కడ నుంచి ఇలా డైవర్ట్ చేసుకొని ఇక్కడ వరకే తీసుకున్నాం. ఇంకా చివరి వరకు, ఇంకా చివర ఉంది కదా, చివరి వరకు డైవర్ట్ చేయాలి మొత్తం వాటర్ అనేది. వాటర్ అనేది డైవర్ట్ చేసిన తర్వాత మనకి వాటర్ ఇలా వెళ్ళిపోతాయి. అటు సైడ్ మనకి చేపలు ఉన్న సైడ్ అయితే వాటర్ అనేది తగ్గుతుంది. తగ్గడం వల్ల మనకు కొంచెం అంటే ఈజీగా దొరికే ఛాన్స్ అయితే ఉన్నాయి.
అది కాదు, ఇది ఇదిరా, బట్టి.
ఇదిగోండి ఇక్కడైతే మా వాళ్ళు వేస్తున్నారు. ఇదిగోండి ఇలా కట్టుకుంటే చూసారు కదా, ఈ దెబ్బలాగా కట్టుకుంటున్నాం కదా, ఇలా కట్టుకుంటే మనకు వాటర్ అనేది వెళ్ళట్లేదు. చూసారు కదా, అక్కడ ఆ ఫ్లో మొత్తం ఇలా వచ్చేస్తుంది డైరెక్ట్ కిందకి, ఫ్లో అంతా కిందకి అలా వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత మనకి ఇక్కడ వాటర్ తగ్గుతుంది కదా, ఆ వాటర్ తగ్గిన తర్వాత అక్కడ అయితే మనం పట్టుకుంటాం. చూడండి వాటర్ అయితే ఈ విధంగా ఇలా పంపిస్తున్నాము. ఇక్కడ మా మాయ కూడా క్లీన్ చేస్తున్నాడు. అక్కడ చివరి అయితే మా బావ క్లీన్ చేశాడు. మొత్తానికి వాటర్ అయితే ఇలా పంపించేసి, ఇలా పంపిస్తే మొత్తం డౌన్కి వెళ్ళిపోతాయి. డౌన్కి వెళ్ళిపోయిన తర్వాత మొత్తం మనం పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. అప్పుడు మేమైతే చేపలకు వచ్చాం, కానీ క్లైమేట్ కూడా కొంచెం మొత్తం డల్ అయిపోయింది. మరి చూద్దాం మనం పట్టేసరికి క్లైమేట్ ఎలా ఉంటుందో. చూడండి ఫుల్ బ్లాక్ అయిపోయింది. మరి వర్షం పడుతుందో పడదో చూద్దాం ఒకసారి. మరి మేమైతే ఇంకా పట్టడం స్టార్ట్ చేయలేదు, ప్రజెంట్ క్లీనింగ్ ప్రాసెస్లో ఉన్నాం. ఇంకా క్లీన్ చేయాలి. క్లీన్ చేసినంత వరకు మరి వర్షం పడుతుందో చూద్దాం ఒకసారి. మా వాళ్ళు అక్కడ వేస్తారు. వేసిన తర్వాత ఇటు సైడ్ ఉంది కదా, ఆ కింద సైడ్ అటు సైడ్ వెళ్తున్నారు ఇప్పుడు. అటు సైడ్ కూడా కొంచెం అంటే వాటర్ అలా వెళ్ళిపోవడానికి కొంచెం దెబ్బలాగా ఇలా వేసుకోవాలి. ఇటు సైడ్ అయితే వెళ్తున్నారు ఇప్పుడు చేయడానికి. శంకర్ ఇక్కడ మా బామర్ది వెళ్తున్నారు, ఎలా కట్టారన్నది వాటర్ కింద సైడ్ వెళ్తుందా లేదా అనేసి సో చెక్ చేయడానికి వెళ్తున్నాడు. చూద్దాం. ఇదిగోండి వాటర్, కానీ వాటర్ వెళ్ళిపోతుంది అటు సైడ్. ఇంకా కట్ వేయాలని చెప్తున్నాడు మా బామర్ది అయితే. ఇదిగోండి వాటర్ ఇలాగా అలా చేసాము ప్రజెంట్ అయితే. అక్కడ ఉన్నారు చూసారు మా వాళ్ళు. ఇంకా కిందకైతే వెళ్ళిపోతున్నా, యాక్చువల్లీ కిందకైతే వెళ్ళకూడదు, అటు సైడ్ కూడా కొంచెం కట్టు వేస్తే బాగుంటుంది. అక్కడైతే వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మా మాయలు వస్తున్నారు ఇటు సైడ్. ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ వేయడానికి వస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ మా సాస్ బావ రంగంలో దిగాడు వేయడానికి. సాస్ ఒక లుక్ ఇచ్చుకోటు.
అన్నా నమస్తే అన్నా. అన్నా నేనన్నా కిరణ్ కుమారు ఉంటానా.
ఇదిగోండి ఇక్కడ లోతు ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ చూడండి మా బావ అయితే అక్కడ తవ్వుతున్నాడు మట్టి. ఆ మట్టి తీసుకొచ్చి మా బావది ఇక్కడ వేస్తున్నాడు. ఇదిగోండి ఇలాగా. కానీ ఇప్పుడు మీకు అన్నట్టుగానే వాతావరణం అయితే మనకి దెబ్బేసేలాగా ఉంది, ఎందుకంటే ఆల్రెడీ చినుకులు కూడా స్టార్ట్ అయిపోయి. ఇదిగోండి ఇక్కడ వేస్తున్నాడు మా బామర్ది. ఇంకా అదంతా అక్కడ వాటర్ వెళ్తుంది కదా, ఇదిగోండి ఇదంతా మొత్తం మట్టి వేస్తే మా వాటర్ అనేది ఈ లైన్లో ఇలా వెళ్ళిపోద్ది కిందకి. అప్పుడు మనకి అటు సైడ్ అయితే అగోండి అలాగైతే దొరుకుతాయి అనమాట చేపలు అయితే. ఇంకా క్లీనింగ్ ప్రాసెస్లో ఉన్నాము ప్రజెంట్ అయితే. ఇదిగోండి అక్కడ చాలా లోతు అయితే ఉంది. చాలా లోతుగా మనం ఇలా పేర్చాలంటే చాలా కష్టం అవుతుంది. అందుకనేసి ఇక్కడ కర్రలు అయితే పెడుతున్నాం ఫస్ట్. ఇదిగోండి కర్రలు పెట్టిన తర్వాత దానిపైన ఒక లేయర్ గడ్డ అయితే వేసుకున్నాం అనుకో, వేసుకున్న తర్వాత మనకు కొంచెం ఈజీగా ఉంటుంది ఇగో ఇలా వేసుకోవడానికి ఈ విధంగా. చూద్దాం, వేసిన తర్వాత చూపిస్తాను మీకు.
ఇదిగోండి ఈ విధంగా చేస్తున్నాం ఇదంతా. ఇదిగోండి చూడండి, అదంతా ఆ విధంగా అయితే కట్టాము. ఇంకా వేస్తున్నాం, ఇంకా ఇంకా వాటర్ అయితే వెళ్తూనే ఉన్నాయి. ఇదిగోండి ఇంకా వేస్తున్నాం ఇంకా అలాగా. అక్కడ మా వాళ్ళు తవ్వుతున్నా చూడొచ్చు.
దిగేస్తాం.
బయట నుంచి ఇది కదలకు, కదలు. అరే
ఇటు వచ్చారా నువ్వు? ఇటు వచ్చి
బయట
ఇటు వచ్చారు, బయటకు వచ్చాను.
మొత్తానికి తగ్గించాం కొంత వాటర్ ఫ్లో అయితే. ఈ విధంగా వేసిన తర్వాత మొత్తం ఇదిగోండి వాటర్ అయితే అలా వెళ్ళిపోతున్నాయి. ఇక్కడైతే మొత్తానికి తగ్గించి కొంచెం వాటర్ అయితే. ఇంకా ఇంకా అటు సైడ్ ఉంది, అటు సైడ్ కొంచెం వేసిన తర్వాత ఇంకా స్టార్ట్ చేస్తాం నెక్స్ట్.
ఎక్కువ మంది
ఇవన్నీ పీకుతారా?
ఇదిగోండి.
అదే ఇవన్నీ పీకాలి అసలు.
ఒక్క పీకుతాం.
ఏం చేస్తారు?
సిద్ధు ఎక్కడ కొట్టేస్తుందిరా.
పదండి, అలా చూద్దాం.
అలా ఉంటావా?
ఇలా నొక్కు పెట్టి నువ్వు వేసే అంటాం కాదు, ఎక్కడే ఆ లోపల నుంచి నొక్కు.
ఏ తగ్గడం కాదు, నొక్కు.
తర్వాత అటు సైడ్ అయితే వెళ్తున్నాము చూడండి. అటు సైడ్ వెళ్ళి అటు నుంచి మనం ఇలా రావాలి, ఇలాగా పట్టుకొని రావాలన్నమాట. అక్కడికే వెళ్తున్నాం చూడండి, అటు చూడండి ఒకసారి. అక్కడ నుంచి అలాగ పట్టుకొని రావాలి వెనక్కి అయితే. అటైతే వెళ్తున్నాం ముందుకి. ఓకే, అక్కడ నుంచి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదిగోండి అదంతా అలాగా పట్టుకొని అటు సైడ్ అలా పైకి అయితే వెళ్తాము ఇప్పుడు పట్టుకొని. అక్కడైతే వాటర్ ఆపాము, ఆ వాటర్ కొంచెం రావడం కూడా కిందకి తగ్గింది కొంచెం వాటర్ అనేది. ఇప్పుడు ఇదిగోండి ఈ లోపలికి వెళ్తున్నాడు కదా, అలా వెళ్ళి అటు సైడ్ నుంచి పట్టుకొని రావాలి బయటకి అయితే. అక్కడైతే వాటర్ అనేది ఆపేసాం కదా చూడండి. ఇక్కడ మొత్తం వాటర్ అనేది క్లియర్ చేసుకుంటున్నాం. ఇదంతా మొత్తం వాటర్ అంతా పోయిన తర్వాత ఇక్కడైతే వాటర్ మనకు ఉంటుంది కాబట్టి కొంచెం పైకి అయితే వస్తాయి చేపలు అనేది. అప్పుడైతే మనం పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మీకు ఎలా ఉంటుందని చూపిస్తాం. మొత్తానికి అయితే వాటర్ అయితే ఇప్పుడు మొత్తం పంపించేస్తాం, అటు రిలీజ్ చేస్తాం మొత్తం అయితే. చూద్దాం, మొత్తం వాటర్ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు పట్టణ అయితే స్టార్ట్ చేద్దాం మనం. ఫ్రెండ్స్ అయితే మన బ్యాడ్ లక్, ఎందుకంటే అక్కడ అంతా చేసాం కానీ మనకైతే చేపలు అయితే దొరకలేదు. అంటే చేపలు దొరకలేదని కాదు, ఆ వాటర్ అనేది మనకి స్టాక్ ఉండట్లేదు. అది ఆ సైడ్ పెట్టాం కదా, అలా వెళ్ళకుండా ఇలా కూడా వచ్చేస్తున్నాయి. అందువల్ల మనం వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఒకసారి వేరే ప్లేస్ కూడా వెళ్ళి సో చూద్దాం ఒకసారి. అక్కడే దొరికితే దొరికితే మరి అక్కడ కూడా లేదంటే లేదు, చూద్దాం మరి ఒకసారి. ఇదిగోండి అంతా చూడొచ్చు, అంతా మా పొలాలు అక్కడ ఆల్రెడీ చేస్తున్నారు చూడండి. ఇంకా అక్కడ కొంచెం ముందుగా వెళ్తున్నాం, మరి అక్కడ ఉంటుందో లేదో చూద్దాం ఒకసారి వెళ్ళాక. ఓకే ఫ్రెండ్స్, ఇది లొకేషన్ అయితే మేము వచ్చాము. మరి చెప్పాం కదా ఇంత దొరకలేదు అనేసి. అక్కడ వెనకాల కనిపిస్తున్నారు కదా, అక్కడ తవ్వుతున్నారు కదా, అక్కడైతే ఉన్నాయంటున్నారు. మరి ఒకసారి అక్కడ కూడా వెళ్ళి చూద్దాం. ఎందుకంటే ఇవంతా ఫుల్ గ్రీనరీ, పచ్చని పొలాలు, ఇవంతా మా ఊరు పొలాలు అనమాట. ఇవన్నీ చూడండి ఫుల్ అక్కడ ఉన్నాయి కదా, ఆ లొకేషన్లో ఉన్నాయంటున్నారు. మరి ఒకసారి వెళ్ళి చూద్దాం ఒకసారి, దొరికితే దొరికితే లేదంటే లేదు. మరి సార్ ఫ్రెండ్స్, ఫైనల్ లొకేషన్కి అయితే వచ్చాము. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నాయి కన్నాలు. ఈ కన్నాల ధర అయితే ఉంటాయంట మరి. ఒకసారి చూద్దాం, ఒకసారి చూద్దాం.
ఇలా కన్నాలకి చూడండి. మీరు వచ్చే కన్నాలు
చూస్తా కదా, ఇక్కడ కన్నాలు ఉన్నాయి కదా, ఆ కన్నాల దగ్గర ఉంటాయంటున్నారు. ఇదిగోండి, ఇదా ఎడ్జ్ మొత్తం కన్నాలు ఉన్నాయి. ఈ ఎడ్జ్ మొత్తం ఇలాగా ఎడ్జ్లో చూద్దాం ఒకసారి.
చూడు, చూడు.
చూసిన తర్వాత చెప్తాం మీకు.
చెయ్యి చూడు, ఇటు కన్నాలు చూడు.
కన్నా ఇక్కడ చూడు.
ఇది కర్ర.
వీడియోగ్రాఫర్.
నేనే ఇది పట్టుకుంటున్నా.
అన్నం పెద్దగా
తీసినప్పుడు
ఫ్రెండ్స్ మనం చూస్తున్నాం కన్నాలు అన్నిటికీ.
అదే కడుగు.
చూద్దాం మరి దొరుకుతలేదో. ఇంకా పైన ఉన్నాయి మొత్తం పొలాలని. ఆ పొలాలన్నిటికీ చూద్దాం ఒకసారి దొరుకుతుందా లేదా అన్నది.
ఒక ఆరుకైనా 100 రూపాయలు ఇచ్చినా.
ఇయ్యి ఇవన్నీ పట్టేసినా చెయ్యి తగిలితాను.
కన్నం లేదు
లేదా?
పట్టరా నువ్వు పట్టడానికి.
అది ట్రైన్ తీసేయరా మంచిగా. అది తీయేస్తే బాగుంది కదా అసలు. అది పట్టేటోడు లేదు మనం.
రెండు అంత తేలిపోయేదో ఇటు తీసి మీ కన్నాలు ఇలా ఉంటాయి.
ఫ్రెండ్స్ దొరికిందంట, ఒకసారి చూద్దాం ఉందో లేదో మరి.
అందుకే సత్తం చూడరా అంటున్నా. ఈ తేలిపోయేది ఇటు ఇది ఇటు పక్కన కూడా
టిక్కు టిక్కు
ఎర్ర అనవసరం చెడు దొబ్బుతాను రా.
ఇప్పుడు కింద నుంచి పరిగెట్టాలి, కింద కాదు.
ఉన్నదా? ఇటు పక్క కన్నా ఇటు పక్కన. నాకు అందుకే డౌట్, తూర్పు అంటే కదా రన్నింగ్ కనాలి కదా.
అది నిన్నే ఇటు వచ్చింది మాంసు.
ఇటు ఒకటి
చూడు చూడు,
చూడాలి కదరా మీరు.
ఇది
ఇక్కడ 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 పోతు పోతు పోతు
రండి.
ఇలా ఇలా అంటూ
గురు
కన్నంలోను కాదు మరి బయటవే.
బయటవా?
హలో
కన్నా లోపల ఉంటుంది అయితే.
హలో
పట్టరా ఏది?
కాదు, కులం పొలం అదే మా పొలం కదా.
నేను పైన వస్తాను. ఇక్కడ ఉండేది, ఇక్కడ ఉండేది కిందకి వస్తే
అదా సరే, అడ్డు పెట్టు, అలా అడ్డు పెట్టి చూడు, అటు పక్క
లేకరా పక్కకు నువ్వు.
చూడు చూడు.
ఇదేంటి మా చెయ్య
నా చెయ్యి అగా తీరా, అలా అడ్డు పెట్టు, అలా పెట్టు.
టిక్కు
ఇక్కడ కూర్చో, అటు పక్కన ఉన్నది ఇక్కడ.
ఎంత కన్నం ఉంది.
పట్టే ఇదే పట్టు నువ్వు మొయ్యు.
పడేస్తుంది, బయటకు వస్తుంది, బయట.
అయ్యి
ఎదురా
మీకు అందుకే చెప్తాను, నేను చెప్తానే ఉంటాను, చెప్తే నమ్మరు మీరు.
తమ్ముడు కప్పే కప్పే
కట్టు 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 పెట్టు, అడ్డు పెట్టు,
టిక్కు అక్కడ ఉండరు రే,
ఫ్రెండ్స్ చూశారు కదా ఎలా పరిగెడుతుందో,
అడ్డు పెట్టు, అక్కడ అడ్డు పెట్టరా,
కిందండు కిందండు
అడ్డు పెట్టరా,
చూసారు కదా ఎలా పరిగెడుతుంది, తులుతుంది ఇక్కడైతే.
చూడలేదు వాళ్ళు.
ఇక్కడ దొరికింది మనకు, చూడాలి, పారిపోయింది ఎక్కడికో, చూద్దాం ఒకసారి.
ఇక్కడ అడ్డు పెట్టరా. ఇదైతే చూస్తాను చూడు. చెప్పాను కదా గర్రే. అగాగు ఇక్కడ ఉంది.
పింతో కదా టిక్కు
అగా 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 అగా.
అక్కడ అక్కడ అక్కడ
నువ్వు అలా కాదు, నువ్వు అలా కాదు కాక కింద పోతే నీళ్ళు పోతే చూడు.
కింద దిగిపోతాయి చూడు.
నేను చూస్తాను ఇక్కడ, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఇక్కడ ఇక్కడ పక్క పక్క పక్క. ఇలా అడ్డు పెట్టు, అడ్డు పెట్టు, ఇలా అడ్డు పెట్టు, ఇలా అడ్డు పెట్టు, ఇలా అడ్డు పెట్టు, ఇలా అడ్డు పెట్టు.
Intense fight.
కాలు ఎందుకు కాదు నువ్వు?
చూడలేదు మరి.
మరి మీరు పోగొడిస్తారా?
ఇక్కడ ఉంటుంది చూడండి, ఇక్కడే తీసి ఇక్కడ కాలు తీసిన
అటు తుల్లిపోద్ది, తుల్లిపోయిందా పోతుంది. తుల్లు
ఇదిరా
ఇదో
ఇక్కడే రా.
ఇక్కడ ఇటు పక్క ఇటు పక్క.
ఇక్కడ
చూడు చూడు,
చూసుకోండి, చూడండి, చూడండి, మీరు అర్థం.
ఆగు తల లేపుతుంది.
అదే
ఏ మాట
అదిగో అదిగో my my my
అదే
అటు అటు అటు
అదే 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 జారిపోయిందిరా.
చేసాను. జూమ్ జూమ్ జూమ్.
అగా ఒకసారి పట్టేసింది, ఆల్మోస్ట్ పట్టేసింది.
దొరికేసినట్టు నువ్వు.
అగా
మీరు ఇటు ఇటు పంపించండి అన్న.
ఇటు వాటర్ ఎక్కువ
అగా ఇక్కడే జారిపోయింది, పట్టేసిందా?
ఈ వాటర్ పట్టలేం కట్ట ఆగా
ఆల్మోస్ట్ పట్టేసింది.
నేను ఒకటే అది.
ఈసారి చూస్తే కట్టేద్దాం,
ఒకటే ఒకటే.
ఒకటే నీళ్ళు కట్టేద్దాం.
నీళ్ళు కట్టేద్దాం అన్న.
ఆగు
తమ్ముడు
అగా అది ఎలా కాదురా, అంటే మీరు ఎలా పడితే అలా కాదురా, కట్టేదాము.
అది సిద్ధో మీరు కడదామన్నాను కదా,
మరి ఆగండి ఆగండి,
అదే
మీరు పట్టద్దు.
నా కాలదర ఉంది.
అగా
ఆగా
ఇదిగో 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 ఇదిగో.
చుట్టు కట్టేద్దాం, చుట్టు కట్టేద్దాం, చుట్టు కట్టండి, చుట్టు కట్టండి, చుట్టు కట్టండి రా.
ఫ్రెండ్స్ చూసారు కదా ఇలా దొరికింది. చాలా ఇంటెన్స్ ఫైట్ అయితే అయింది కానీ మాకైతే దొరకలేదు. దానికోసం వెతుకుతున్నాం ఎక్కడైతే ఎక్కడుందో మరి. మొత్తానికి ఎలాగైనా పట్టి చాలా చూపిస్తాం మీకైతే. ఓకే
కట్టుతాను.
ఇది
దొరికేసిందా? దొరకలేదా?
దొరికి దొరికి ఆగా తులుపోద్ది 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 ఆగా తులుపోద్ది లేదులే ఆగా ఆగా తులుపోద్ది తులుపోద్ది అనవసరం
తులిపోతురా. ఆగా పెడదాం. పెడతాను.
పడిస్తా సరే పట్టకో తులుపోద్ది మళ్ళీ గట్టి పట్టుకో గట్టి పట్టుకో బుర్ర పట్టుకో బుర్ర పట్టుకో.
జారిపోతే చనిపో. చిన్నదేమో ఇది.
అలా కాదు ఎలా పట్టుకో కాదు అలా అటు పెడితే నాకు
ఇలా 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 పెడుతున్నా.
వాటర్ ఉంది మాయా.
వాటర్ కదా
వాటర్ చూడు, అక్కడ ఇంకోటి ఉన్నదేమో. బురద మొత్తం అక్కడ పొలం
అది ఇంకో చిన్నదానిలాగా.
ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే దొరికింది. ఇదిగోండి చూడొచ్చు, అదిగోండి ఒకటి దొరికింది.
తులుపు తులుపోద్ది
ఇంకా ఇంకా పెద్ద ఉంది, పెద్ద అయితే చూస్తున్నాం అది వెతకడం కూడా వెతకాలి మళ్ళీ అది కూడా.
తులపడమా తుప్పుని తులుపోద్ది చూసుకోండి అలా కట్టుకున్నాను కానీ తుల్లేస్తుంది.
ఆగండి. కట్టు కట్టు
కట్ట కట్ట
బయటకు వెళ్ళిపోతుంది తమ్ముడు చూడు.
పైనుంచి నేను పొడిచినామా?
చూడు తులిపోద్ది.
అదైతే తూరుతుంది మరి.
లేదు లేదు, అట్టే ఉంది అట్టే ఉంది.
అయితే అది
అటుపక్క చూడు ఆకండి.
గట్టి పెద్దది వేయాలి.
ఎద్దు సైడ్ అది అది ఎద్దు సైడ్ పెద్దదివా?
పెద్ద పెద్దదే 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 అండి.
కాదు, గట్టి పెద్దది వేయాలి.
కాదు గట్టు గట్టు.
ఊరు నువ్వేంకరా నీ బొమ్మ
ఇక్కడ బట్ట మొత్తం లే లే లే. ఓకే ఆగరా ఆగరా ఆగరా.
అదే కాదు చెయ్యి.
పైనుంచి హోల్సేయాలి నేను.
ఉందమ్మా
పైనుంచి హోల్సేయాలి నేను కన్నా ముందు
పైన తోయమయ్యా.
అదే అందుకే.
గుర్రయా.
అటుపక్క అన్న ఉందేమో చూడు మరి.
ఇది రొయ్య.
అయితే మొన్న చూపించాను కదా మీకు పాలపీత అనేసి. ఇదిగోండి, ఇది చాలా మెత్తగా ఉంటుంది. ఇదిగోండి ఇలా ప్రెస్ చేస్తే ఇలాగ ఇదిగోండి చూసారు కదా ఎలాగవుతుందో, చాలా మెత్తగా ఉంటుంది ఇది. ఇదే మీకు మొన్న చూపించాం కదా, ఇది ఇక్కడ మాకు దొరికింది ఇక్కడ వెతికేటప్పుడు. ఇదైతే వదిలేస్తున్నాం, మరి వదిలేస్తున్నాం.
కానీ వదిలేస్తాం.
ఇదిగోండి ఇక్కడ వాటర్ దగ్గర వదిలేస్తున్నాం. మాకు చాలా బాధగా ఉంది, ఎందుకంటే ఒకటే దొరికింది. చూసారు కదా, ఇదిగోండి బకెట్లో పెట్టాం, అది కూడా ఒకటే దొరికింది. ఎంత కష్టపడ్డాం కానీ చూడండి. ఈ వీడియో అయితే ఇద్దరితో ఎండ్ చేస్తున్నాం. ఇప్పుడైతే మాకు చాలా మరి బాధగా ఉందని చెప్పాలి, ఎందుకంటే ఒకటే దొరికింది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్.